ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. అందులో 31 మంది మావోయిస్టులు మృతి చెందినటువంటి సంఘటన. మరి ఏకంగా ఈ మావోయిస్టులే మృతి చెందినారు. మరి పోలీస్ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా తప్పించుకున్నారు. మొత్తం మీద ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి తుపాకులు, అట్లాగే ఇతర సామాగ్రి కూడా ఇగో ఇక్కడ విజువల్స్లో ఇవన్నీ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో ఆ తుపాకులు, వాళ్ళు వాడినటువంటి తుపాకులు, అట్లానే పరికరాలు, అక్కడ ఉన్నటువంటి ఇతర సామాగ్రి అవన్నీ మొత్తానికి పోలీసు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి 31 మంది మావోయిస్టులు మృతి చెందినారు. మృతుల్లో 11 మంది మహిళలు ఉన్నారట. 11 మంది మహిళలు మృతుల్లో. మొత్తానికి ఇది బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్ ఏరియాలో ఎదురు కాల్పులు జరిగినాయి. దాదాపు 16 గంటల పాటు కొనసాగినటువంటి ఎన్కౌంటర్. ఏకంగా ఈ ఎన్కౌంటర్ 16 గంటల సేపు కొనసాగిందంట. 16 గంటలు అంటే రాత్రి పగలు, రాత్రి వేళలో కూడా జరిగిందన్నట్టు ఎన్కౌంటర్, చీకట్లో కూడా. ఇక ఈ ఏడాది ఇప్పటి వరకు 86 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఒక సంవత్సరంలో, ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు 86 మంది మావోయిస్టులు మృతి చెందినారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బాడీస్, డెడ్ బాడీస్, ఇవన్నీ ఆ మావోయిస్టుల డెడ్ బాడీసే. ఇగో ఇక్కడ లైన్గా ఉన్నాయి చూడండి, ఇగో ఇవన్నీ మావోయిస్టుల డెడ్ బాడీస్. మొత్తానికి 31 మంది డెడ్ బాడీస్ అన్నట్టు ఇవి. ఇకపోతే ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. బీజాపూర్ జిల్లాలోని ఇంద్రావతి నేషనల్ పార్క్ ఏరియాలో పోలీసులు మావోయిస్టులకు మధ్య ఆదివారం ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 31 మంది మావోయిస్టులు చనిపోయారు. వీరిలో 11 మంది మహిళలు ఉన్నారు. ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లు కూడా ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు జవాన్లు గాయపడ్డారు. గాయపడిన జవాన్లను హెలికాప్టర్ ద్వారా మొత్తానికి జగదల్పూర్కు తరలించి ఇక ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఎన్కౌంటర్లో కీలక నేతలు చనిపోయి ఉండొచ్చని కూడా అనుమానిస్తున్నారు. ఇక స్పాట్లో భారీ సంఖ్యలో AK-47, SLR, INSAS, మొత్తానికి ఇన్సాస్ రాకెట్ మొత్తానికి లాంచర్లు కూడా, పేలుడు పదార్థాలను కూడా భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇక వారం కిందనే సమాచారం మొత్తానికి ఇది ఇక్కడ వీళ్ళు ఉన్నట్టుగా వారం కిందనే సమాచారం వచ్చిందట. మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ బార్డర్లోని బీజాపూర్ జిల్లా ఫర్సేగఢ్ ఇక పరిధి ఇంద్రావతి నేషనల్ పార్కు ఏరియాలో మావోయిస్టులు మొత్తానికి సమావేశం అవుతున్నారని కూడా ఇంటెలిజెన్స్ వర్గాలకు ఆ వారం కిందనే సమాచారం అందింది. దీంతో జాయింట్ ఆపరేషన్ చేపట్టేందుకు కూడా రెండు రాష్ట్రాల పోలీసులు రంగంలోకి దిగారు. ఇక 4 రోజుల కిందనే మహారాష్ట్ర నుంచి C-60 commanders, ఇక ఛత్తీస్గఢ్కు చెందినటువంటి డిఆర్జీ ఎన్డిఎస్ బస్తర్ ఫైటర్స్ను నేషనల్ పార్క్ ఏరియాలో మోహరించారు. మొత్తానికి బస్తర్ ఐజీ సుందర్ రాజు పర్యవేక్షణలో మొత్తం 650 మందితో కూడిన బలగాలను ఈ ప్రాంతంలోకి పంపించినటువంటి అంశం. ఇక ఈ రకంగా మొత్తానికి పోలీసులు మోహరించి 31 మంది మావోయిస్టులను హతమార్చినటువంటి ఘటన.